Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే సింపుల్గా చాలా టేస్టీగా కిచిడి అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో కూరలు ఏమి లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని తినేయచ్చు. దానికోసం అయితే నేనైతే క్యారెట్లు తీసుకున్నాను. 4 క్యారెట్స్ ఇలా కట్ చేసుకున్నాను. 1 చిన్న స్మాల్ టమాటో తీసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. 1 ఆనియన్. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో నేనైతే ఒక గ్లాస్ తీసుకొని ఇంకా హాఫ్ గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ఒక పావు గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని అయితే ఇలా శుభ్రంగా ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. మనం నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. నానబెట్టేస్తే మనకి కిచిడి అనేది మెత్తగా అయిపోతుంది. మనకు కరెక్ట్ కొలతల్లో వాటర్ వేయడం అనేది తెలియదన్నమాట. అప్పటికప్పుడు మనమైతే ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది, ఎక్కువగా నానబెట్టొద్దు. ముందుగా నేనైతే ఇప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత దానిలో ఒక 1 ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఆ ఆనియన్ కూడా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదైనా ఫ్రెష్గా దంచింది వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. వేసినా ఒకటే వేయకున్నా ఒకటే, వేస్తే మనకు ఫ్లేవర్ అనేది కొంచెం ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. అది పచ్చివాసన పోయిన తర్వాత 4 పచ్చిమిర్చి అయితే నేను ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు, ఒక చిన్న టమాటో అయితే తీసుకున్నానండి. టమాటో ఆప్షనల్, మన ఇష్టం అనమాట. అది వేస్తే ఏంటంటే కొంచెం పులుపుగా కొంచెం టేస్ట్ అనిపిస్తుందని యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనమైతే రైస్లోకి సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. ఈ వెజిటేబుల్స్లోనే మనకి కావాలనుకుంటే బంగాళాదుంప కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బంగాళాదుంప వేయట్లేదు. ఇలా సాల్ట్ వేసాక ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా కొంచెం మగ్గనివ్వండి. ముక్కలకి సాల్ట్ అనేది బాగా పడుతుందన్నమాట. అలా మగ్గిన తర్వాత ఇంకా మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పు ఉంది కదండి, దాంట్లో వాటర్ మొత్తాన్ని అయితే ఉంచేసి ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక హాఫ్ మినిట్ అయితే ఇలా ఆయిల్లో మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇలా కలపడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత నేనైతే ఈ గ్లాస్తో అయితే గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలండి. మన కొలతల ప్రకారం నేనైతే గ్లాసున్నర బియ్యం వేసాను కదండి, గ్లాసున్నర బియ్యానికి నేనైతే 2.5 వాటర్ అయితే వేసుకుంటున్నాను. కందిపప్పు కూడా ఉంది కదండి మొత్తం ఉడకడానికి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చు, సరిపోకుంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగో చూడండి, గ్యాస్ అంతా అదంతా వెళ్ళిపోయిన తర్వాత ఆవిరిపోయినాక మూత తీసి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, పర్ఫెక్ట్గా 2 విజిల్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అని లేదండి. సెకండ్ విజిల్ వచ్చి పోగానే ఏమంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రైస్ అయితే కొంచెం కూడా తేమ అనేది లేకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా కుదురుతుందన్నమాట మనకి కుక్కర్లో. ఇదిగో చూస్తున్నారు కదా, దాంట్లో ఏ మాత్రం మనం కరెక్ట్గా వాటర్ యాడ్ పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్ 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా kichidi వెజ్ పులావ్ రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. మామిడికాయ పచ్చడి కానీ దీనిలో చింతపులుసు అంటారు కదండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.